లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి నూతన పాలకవర్గం లక్ష్యం కావాలని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. శుక్రవారం కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామంలోని శ్రీ సీతారామ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణకు పాలకవర్గం ఘన స్వాగతం పలికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కొత్త పాలకవర్గం ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. త్వరితగతిన పూర్తి చేసేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. ఆలయాల అభివృద్ధి, సౌకర్యాల కల్పనకు కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. అంతకుముందు ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బండారపల్లి లక్ష్మణ్, పాలకవర్గ సభ్యులు గాజుల అంజయ్య, బుత్కూరి శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, జింక శ్రీనివాస్, గోలి లక్ష్మి, కందుకూరి లక్ష్మీరాజం ప్రమాణ స్వీకారం చేశారు. దేవస్థానం కార్యనిర్వహణ అధికారి నాగుల అనిల్ కుమార్ వీరి చేత ప్రమాణం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే, చైర్మన్ సహా నూతన పాలకవర్గ సభ్యులకు శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు బండారి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్, పార్టీ నాయకులు మోరపల్లి రమణారెడ్డి, కుంట రాజేందర్ రెడ్డి, శ్రీగిరి రంగారావు, బుధారపు శ్రీనివాస్, కొత్త తిరుపతి రెడ్డి, కొండలరావు, మాచర్ల అంజయ్య, చింతల లక్ష్మారెడ్డి, గుట్టముకుల సంపత్ రెడ్డి, ముప్పిడి సంపత్ రెడ్డి, రాములు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క కమిటీ చైర్మన్గా రెండవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న బండారు లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ఆలయ డైరెక్టర్లుగా ప్రమాణం చేసినటువంటి డైరెక్టర్లందరికీ, ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు మరియు మండలాధ్యక్షులు, మాజీ మండలాధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఇతర నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా లక్ష్మణ్కు రెండవసారి అవకాశం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించిన నాయకుడిగా గుర్తించి ఆనాడు మొదటిసారి ఆలయ కమిటీ చైర్మన్ ఇచ్చినప్పుడు తన ప్రతిభను కనపరిచి ఆలయం యొక్క అభివృద్ధి కోసం చాలా కష్టపడి కార్యక్రమాలు నిర్వహించినారు. కాబట్టి ఆయన ఆకాంక్ష, మా అందరి లీడర్ల సలహాల సూచన మేరకు రెండవసారి ఇస్తే ఈ పనులన్నీ పూర్తి చేస్తారన్న లక్ష్యంతోని, ఆ ఆశయంతోని, ఆ ఆలోచనతోని రెండవసారి ఇవ్వడం జరిగింది. మరి మనస్ఫూర్తిగా ఆయనను అభినందనలు తెలియజేస్తూ, ఆశీర్వదిస్తూ, తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధికి అన్ని విధాల తోడ్పడి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. మనమందరం కూడా కలిస్తేనే అభివృద్ధి.
తిమ్మపూరు మండలంలోని నల్లగొండ గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మీ దేవస్థానం పాలకవర్గ ప్రమాణ స్వీకారం వచ్చినటువంటి మన మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి నా యొక్క నమస్కారం. ఈరోజు నాకు రెండోసారి నల్లగొండ దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు సేవ చేసుకున్నందుకు, నాకు అప్పచెప్పినందుకు మన డాక్టర్ ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇచ్చినప్పుడు మనకు ఒక దాదాపు ఒక 60% వర్క్ అయింది. ప్రహరీ గోడ, రాజగోపురం, ఫ్లోరింగ్ ఇంకా మొత్తం పూర్తి కాలేదు.